2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచే తెలుగుదేశం మీడియా, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం సోషల్ మీడియా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒక పేరు విస్తృతంగా ప్రచారం చేశారు. ఆ పేరు the psycho. ఆ రెండో పదం ఏంటంటే రాజారెడ్డి రాజ్యాంగం. అంటే రాక్షస పాలన చేయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డిని స్టార్ట్ చేసి అదే రాక్షస పాలన కంటిన్యూ చేస్తున్నాడని చెప్పేసి 2019 నుంచి 2024 ఎన్నికల వరకు కూడా ఈ మాటను విస్తృతంగా ప్రచారం చేసుకుంటూ వచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతి ఒక్క వ్యక్తి కూడా, అంటే టీడీపీకి సంబంధించిన ప్రతి వ్యక్తి కూడా సైకో జగన్, వాడు వీడు అని చెప్పేసి బండబూతులు తిడుతూ కూడా వీడియోలు పెట్టినా కూడా ఎక్కడా కూడా అలాంటి వాళ్ళని సాధారణంగా వదిలేసి పోలీసులు కానీ లేకపోతే వైసీపీ నేతలు కానీ ఎవరిని ఎవరూ టార్గెట్ చేయలేదు. ఎవరో ఇద్దరు ముగ్గురు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చంద్రబాబు నాయుడు గారి మీద నోరు పారేసుకున్న సందర్భాలు కొన్ని ఉన్నాయి. అయితే స్వయంగా చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడిని ఏకవచనంతో కానీ లేకపోతే ఆయన మీద నోరు పారేసుకోవడం కానీ ఎక్కడా జరగలేదు. ఆయన చేసిన విధానాల మీద, ఆయన చేసిన తప్పుల మీద మాట్లాడే తప్ప ఎక్కడా కూడా ఆ విధంగా మాట్లాడిన సందర్భాలు లేవు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం అలాగే ఎవరు పవన్ కళ్యాణ్ కూడా ఇద్దరు కూడా సైకో జగన్ అంటూ మొదలుపెట్టి వాడు వీడు, వాడమ్మ మొగుడు, వీడమ్మ మొగుడు, వాడి అమ్మమ్మ మొగుడు, వాడి నానమ్మ మొగుడు అంటూ ఏకవచనంతో ఇంట్లోని వాళ్ళని కూడా టార్గెట్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరి మీద కేసులు పెట్టాలంటే లేదా అలాంటి వాళ్ళని కేసులు పెట్టి అరెస్ట్ చేసి అది కంట్రోల్ చేయాలంటే అప్పుడు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య చాలా సులభం. కానీ ఆ పని ఎప్పుడూ చేయలేదు. అలా చేయకపోబట్టే వీళ్ళందరూ కూడా పెట్టరేగిపోయారు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకుండానే అప్పుడే వీళ్ళు దాడులు మొదలుపెట్టేశారు. వైఎస్ఆర్ విగ్రహం ఎక్కడ కనబడితే అక్కడ కూల్చేయడం, వైఎస్ఆర్ అక్షరాలు కూడా ఎక్కడ కనబడితే అక్కడ కూల్చేయడం, ప్రభుత్వ ఆస్తులైన రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాల మీద కూడా దాడి చేయడం, వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద రాళ్ళు రువ్వడం, అలాగే ఈరోజు కూడా కొడాలి నాని ఇంటి వద్ద రాళ్ళు, కోడిగుడ్లు విసిరి కవ్వింపు చర్యలతో రారా బయటకంటూ పిలవడం, వైఎస్ఆర్ యూనివర్సిటీ, హెల్త్ యూనివర్సిటీ పేరులోని వైఎస్ఆర్ పదాలను తీసేస్తే అక్కడ ఎన్టీఆర్ పదాలను అతికించడం, వైఎస్ఆర్ విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ వాటికి నల్ల రంగు పూయడం, లేకపోతే కాలుతో తన్నడం, ఇవన్నీ కూడా చేస్తూ ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తూ వీళ్ళు పెట్టరేగిపోతూ ఉంటే వీళ్ళ అధినాయకులైన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా వీళ్ళని కంట్రోల్లో ఉండండి ఎక్కడా చెప్పలేదు. చెప్పకపోగా వాళ్ళ మీడియా ఏమని ప్రచారం చేస్తుంది? ఈ దాడులన్నీ కూడా వైసీపీ వాళ్ళే చేస్తున్నారు, దాన్ని టీడీపీ మీద నెపం పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంటూ వక్ర భాష్యాలు చెప్పడం ప్రారంభించారు. వైసీపీ వాళ్ళే ఆ దాడులు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేయచ్చు కదా, మరి ఆ పని ఎందుకు చేయట్లేదు? పోలీసులు ఇప్పుడు వాళ్ళ చేతుల్లోనే ఉన్నారు కదా. ఇలాంటి దాడులు చేస్తూ ఉంటే పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉండడం, సెల్ ఫోన్లు పట్టుకుని సెల్ ఫోన్లో చూసుకుంటూ ఉండడం, లేదా ఫోన్ పక్కన ఫోన్లు మాట్లాడుకోవడం ఉండడం, లేదా చోద్యం చూసినట్టు చూడడం. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ని ఎంత కంట్రోల్లో ఉండమని, మీరు ఎలాంటి దాడులు చేసినా, ఎవరు ఎలాంటి దాడులు చేసినా మీరంతా ప్రేక్షక పాత్ర వహించమని అప్పుడే ఆర్డర్లు ఇచ్చేస్తారా? మరి ఇప్పుడు ఇది ఏ రాజ్యాంగం? ఖర్జూర నాయుడు రాజ్యాంగమా? అది అప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం అయితే ఇప్పుడు అది ఖర్జూర నాయుడు రాజ్యాంగమా? మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయకుండానే ఆయన ఏమీ కనీసం ఎవరి మీద దాడులు చేయండి అని కానీ, లేకపోతే అలాంటివి చేస్తూ ఉన్నప్పుడు కంట్రోల్ చేయడానికి ప్రయత్నించినప్పుడు కానీ, ఇవన్నీ కూడా ఆయన కంట్రోల్ చేయడానికి ప్రయత్నించినప్పుడు కూడా సైకో అన్న పదం ఉపయోగించి విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు కదా. ఇప్పుడు ఎవరు నయా సైకో? చంద్రబాబు నాయుడా? ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం కార్యకర్తలు రెచ్చగొట్టేటట్లు మాట్లాడిన చంద్రబాబు నాయుడు కానీ, జన సైనికులు రెచ్చగొట్టేటట్లు మాట్లాడిన పవన్ కళ్యాణ్ కానీ, పవన్ కళ్యాణ్ స్వయంగా ఆ వైసీపీ నాయకుల్ని మేము అధికారంలోకి వస్తే జీపు కట్టేసి ఈడ్చు కొడతాం, గుడ్డలు తీసి కొడతాం, నిక్కర మీద నిలబెట్టి కొడతామని చెప్పేసి రకరకాలుగా వ్యాఖ్యానాలు చేసి తీవ్రంగా రెచ్చగొట్టిన పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కదా. వాళ్ళ కార్యకర్తలు ఇక్కడ ఎక్కువగా జనసేన కార్యకర్తలు ఎవరూ కూడా ఈ దాడుల్లో పాల్గొన్నట్టు సమాచారం లేదు. ఎక్కువగా కూడా టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులే ఈ దాడులు చేస్తూ భయభ్రాంతులు గురి చేస్తున్నారు. అంటే అలాగే చింతమనేని ప్రభాకర్ కూడా ఏమని చెప్పాడు? మేము ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుండే వైసీపీ కార్యకర్తలందరూ బ్యాగులు సర్దుకుని పక్క రాష్ట్రాలకు పారిపోవాలి, లేకపోతే వాళ్ళు అంతు చూస్తామంటూ మాట్లాడాడు. ఈయన ఒక ఎమ్మెల్యే. వీళ్ళని కంట్రోల్ చేయడం కానీ, లేకపోతే ఇలాంటిది మన పద్ధతి కాదు అని కానీ ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు చెప్పలేదు, కనీసం ప్రకటన కూడా ఇవ్వలేదంటే మీరు స్వేచ్ఛగా దాడులు చేసుకోండి, మీ వెనకాల మేము ఉన్నామని చెప్తూ ఉండడమా? మరి సైకో అన్న పదానికి నిజమైన అర్థం జగన్మోహన్ రెడ్డా, లేకపోతే పవన్ కళ్యాణా, లేకపోతే చంద్రబాబు నాయుడా? వీళ్ళ ప్రసంగాలలోనే రెచ్చగొట్టు మాట్లాడి ఈ విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కార్యకర్తలు, నాయకులు ఎదుటి పార్టీ నాయకుల మీద దాడులు చేస్తూ ఉంటే ప్రేక్షక పాత్ర వహిస్తున్నారంటే ఈ దాడుల వెనక వీళ్ళ ప్రోత్సాహం ఉందని అర్థమవుతుంది కదా. మరి నయా సైకో ఎవరో ఒక్కసారి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ చెప్తే తెలుగు ప్రేక్షకులు, ఆంధ్ర ప్రేక్షకులు, ఆంధ్ర ప్రజలు చాలా సంతోషిస్తారు.